నాగార్జున సాగర్ ఎడమ కాలువ పరిధిలో ఈ రెండో పంట సెకండ్ క్రాపు ముప్పై శాతం వరకు వరి నాట్లు వేసుకోవటం అనేది జరిగింది. బోర్ల కింద, తర్వాత బావులు, చెరువులు, కుంటల కింద వాటిని ఆధారం చేసుకొని ముప్పై శాతం మాత్రమే వరి నాట్లు వేయటం అనేది జరిగింది. పంట మధ్యలోకి వచ్చింది. ఇప్పుడు నీళ్లు అందకపోవటం వల్ల బోర్లల్లో ఉన్నటువంటి నీళ్లు మొత్తం కూడా అడుగంటిపోయినాయి. చెరువులు, కుంటల్లో నీళ్లు తగ్గిపోయినాయి. దీంతో ఈ ముప్పై శాతం ఉన్నటువంటి పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి కూడా రావటం అనేది జరుగుతుంది. రైతులు బాగా ఆందోళన చెందుతా ఉన్నారు. ఫస్ట్ క్రాప్ కూడా యాభై శాతం వరి పంట వేయటం అనేది జరిగింది. ఫస్ట్ క్రాప్ కూడా నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుండి నీళ్లు ఏదో ఒకటి రెండు సార్లు అట్లా వదిలారు తప్ప బోర్ల మీద, చెరువులు, బావుల మీదనే ఈ మొదటి క్రాప్ పంట అంతా కూడా ఆ రకంగా చేతికి రావటం అనేది జరిగింది. సమాజానికి ప్యాడీ అనేది, ధాన్యం అనేది చాలా అవసరం. ఆహార ధాన్యాలు లేకపోతే మరి ఫుడ్కు, తిండికి కొరత వస్తుంది. ధరలు కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు నాగార్జున సాగర్లో ఉన్నటువంటి నీళ్లు ఐదు వందల ఇరవై నాలుగు ఫీట్లు నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు మనకు ఒక పదిహేను టీఎంసీ నీళ్ల వరకు మనం వాడుకోవటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వంతో ముఖ్యమంత్రితో మాట్లాడి ఆల్మట్టి డ్యామ్ నుండి కొన్ని నీళ్లు అక్కడి నుంచి తీసుకొని మనకు ఈ ముప్పై శాతం ఉన్నటువంటి పంటని కాపాడుకోవటానికి తగు చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే రెండు సార్లు వాళ్ళు మరి ఈ కాలంలోనే నీళ్లు వాళ్ళు రైట్ కెనాల్ నుంచి తీసుకోవటం అనేది జరిగింది. మరి వాళ్ళు ఫోర్స్గా తీసుకున్నారా లేకపోతే ఎట్లా తీసుకున్నారో కానీ రెండు మూడు సార్లు ఇప్పటికే మరి కుడి కాలువకు నీళ్లు తీసుకొని ఆ ప్రాంత ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రాజెక్ట్ అనేది నల్గొండ జిల్లాలో, తెలంగాణ ప్రాంతంలో ఉండి మరి మన పంటల్ని కాపాడుకోవటానికి ఆ రకంగా నీళ్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే రైతాంగం ప్రజలు కోరుకునేది ఏంటంటే పంటలే కాదు, ఈ బోర్లు మొత్తం కూడా ఎక్కడికెక్కడ అడుగంటిపోయినాయి కాబట్టి ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్లు కూడా సరిగా రావట్లేదు. మిషన్ భగీరథ నీళ్లు రావట్లేదు, ఉన్న బోర్లు మొత్తం కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి. త్రాగునీటికి కూడా మామూలు అవసరాలకు కూడా నీళ్లు ఇవాళ దొరకనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయం ఇంకా వేరే మార్గం లేదు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుంచి ఒక పది రోజులు, పదిహేను రోజుల పాటు నీళ్లు విడుదల చేసి ఈ చెరువులు, కుంటలు ఒక దఫా నింపినట్టయితే ఈ వేసుకున్నటువంటి పంట పొలాలు కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. గ్రౌండ్ వాటర్ పెరిగి త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన తగు చర్యలు తీసుకొని మరి ఎడమ కాలువ పరిధిలో ఉన్న రైతాంగాన్ని, ప్రజల్ని ఆదుకోవటానికి నీళ్లు విడుదల చేసి ఆ రకంగా ఏంటంటే ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున పంట నష్టమే కాదు, త్రాగునీటి ఎద్దడి కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని నీళ్లు విడుదల చేసి కాపాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కోదాడ నుంచి మొదలుకుంటే హుజూర్ నగర్, miryalaguda, నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ పరిధిలో మొత్తం ఆయకట్టు ఏరియాలో ఈ పరిస్థితి అనేది ఉంది. ఇది సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే ధాన్యం కూడా చాలా అవసరం. ధాన్యం ఉంటేనే ప్రజలకు ఏంటంటే ఆహార ధాన్యాలు కానీ రైస్ మిల్స్ నడవటానికి, కార్మికులకు ఉపాధి దొరకటానికి అనేది అవకాశం ఉంటుంది. దీని మీద ఎన్నో ఆధారపడి ఇవాళ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా బాగుండాలంటే ఖచ్చితంగా నీళ్ళు అనేటువంటిది తప్పనిసరిగా వదలాలి. కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడాలి. కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి ఆల్మట్టి నుంచి నీళ్లు కొన్ని తీసుకొని మరి ఈ ప్రాంత ప్రజల్ని అన్ని విధాలుగా ఆదుకోవటానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలనేది ఇవాళ రైతు సంఘం నుంచి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున నష్టం అనేది జరుగుతుంది.